కొత్తిమీర పండుమిర్చి పచ్చడి పెట్టాము. దాన్ని తాలింపు వేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని మనకు కావాల్సింది పల్లీల నూనె, ఏ నూనె ఉన్నా వేసుకోండి. దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరకరలాడే కరివేపాకు, చిటాపట అంటూనే ఉంటాయి ఇవి. అలా అన్నమాట. చిటపట అయిపోయేదాకా వేపుకొని మంచి స్మెల్ వచ్చేటప్పుడు దింపుకొని చల్లారబెట్టుకొని ఈ పచ్చడి ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాంట్లో తాలింపు వేసి బాగా కలుపుకోవాలి. నూనె పచ్చడి మొత్తం కలిసిపోయేలాగా తాలింపు మొత్తం కలిసి అన్నంలో కలుపుకొని తినడానికి సూపర్గా ఉంటుంది. పొద్దున్నే టిఫిన్లకి హడావుడిగా ఉంటుంది కదా, దోశ, ఉప్మా, ఇడ్లీ, దేంట్లోకైనా మనకు పచ్చళ్ళు కావాలి కాబట్టి ఇలా ఏదైనా పచ్చడి చేసి పెట్టుకున్నా కూడా రెడీగా ఉంటుంది. నేను ఎందుకు ఖత్తర్లో ఉండి ఇలాంటివన్నీ చేస్తున్నాను అని అనుకోకండి. ఎందుకంటే మనం చేసేవి మన ఎప్పుడు మనకు గుర్తుండేలాగా ఉండాలి, కానీ ఒకరిది మనం చెప్తే మనకి తర్వాత ఉండదన్నమాట.